నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము షడుత్తర శతతమః సర్గః. రావణుని రథమును చూచి రాముడు మాతలికి తగు విధముగా చెప్పుట, రావణుని పరాజయమును రాముని విజయమును సూచించు శకునములు కనబడుట. సారథి సరథం హృష్టం పరసైన్య ప్రదర్శనం గంధర్వనగరాకారం సముచ్ఛ్రిత పతాకినం యుక్తం పరమ సంపన్నైర్వాజిభిర్హేమమాలిభిః యుద్ధోపకరణైః పూర్ణం పతాకాధ్వజమాలినం గ్రసంతమివ చాకాశం నాదయంతం వసుంధరాం ప్రణాశం పరసైన్యానాం స్వసైన్యస్య ప్రహర్షణం రావణస్య రథం క్షిప్రం చోదయామాస సారథిః. ఆ సారథి సంతోషించి ఎగురవేయబడిన పతాకములతో గంధర్వ నగరము వలె ఉన్న శత్రు సైన్యమును ఎదిరించు ఆ రావణుని రథమును తోలుకొని వచ్చెను. దానికి వేగము మొదలైన అన్ని మంచి గుణములు కల బంగారు మాలలు అలంకరించిన గుర్రములు కట్టబడెను. యుద్ధమునకు కావలసిన ఉపకరణములన్నీ దానిపై అమర్చబడెను. భూమిని ధ్వనింపచేయుచుండెను. అది శత్రు సైన్యములను నశింపజేసి స్వసైన్యములకు ఆనందము కలిగించెను. తమాపతంతం సహసా స్వనవంతం మహాధ్వజం రథం రాక్షసరాజస్య నరరాజో దదర్శః కృష్ణవాజి సమాయుక్తం యుక్తం రౌద్రేణ వర్చసా దీప్యమానామివాకాశే విమానం సూర్యవర్చసం తడిత్పతాకాగహనం దర్శితేంద్రాయుధ ప్రభం. గొప్ప ధ్వని చేయుచు శీఘ్రముగా వచ్చుచున్న ఆ రావణుని రథమును రాముడు చూచెను. దానిపై పెద్ద ధ్వజము ఎగురుచుండెను. అది నల్లని గుర్రములు కట్టబడి ఉండెను. దాని కాంతి భయంకరముగా ఉండెను. సూర్యుని వంటి కాంతితో అది ఆకాశమునందు ప్రకాశించుచున్న విమానము వలె ఉండెను. మెరుపుల వంటి పతాకములతో నిండి ఇంద్రధనస్సు వంటి కాంతితో కనబడుచుండెను. శరధారా విముంచంతం ధారాపారమివాంబుదం తం దృష్ట్వా మేఘ సంకాశమాపతంతం రథం రిపోః.
గిరేర్వజ్రాభిమృష్టస్య దీర్యతః సదృశస్వనం విస్ఫారయన్ వై వేగేన బాలచంద్రానతం ధనుః ఉవాచ సారథిం రామః సహస్రాక్షస్య మాతలిం. బాణధారలు విడచుచున్న ఆ రథము జలధారలు విడచుచున్న మేఘము వలె ఉండెను. దాని ధ్వని వజ్రము చేత కొట్టగా బ్రద్దలగుచున్న పర్వతము ధ్వని వలె ఉండెను. అట్టి మేఘము వలె ఉన్న శత్రురథము వచ్చుచుండగా చూచి రాముడు ధనస్సును బాలచంద్రాకారములో వంకరగా వంగునట్లు చరచుచు ఇంద్రుని సారథి అయిన మాతలితో ఇట్లు పలికెను. మాతలే పశ్య సంరబ్ధ మాపతంతం రథం రిపోః యథాపసవ్యం పతతా వేగేన మహతా పునః సమరే హంతుమాత్మానం తథానేవ కృతామతిః. ఓ మాతలి, తొందరగా వచ్చుచున్న ఈ శత్రురథమును చూడుము. ఇతడు మరల మహావేగముతో ప్రదక్షిణముగా వచ్చుచున్నాడు. దీనిని బట్టి తాను చచ్చుటకే వచ్చుచున్నాడని తోచుచున్నది. తద ప్రమాదమాతిష్ఠ ప్రత్యుద్గచ్చ రథం రిపోః విధ్వంసయితుమిచ్ఛామి వాయుర్మేఘమివోత్థితం. అందుచేత పొరపాటు చెందక ఈ శత్రువు రథమునకు ఎదురుగా వెళ్ళుము. పైకి లేచిన మేఘమును ధ్వంసము చేసినట్లు వీనిని నశింపచేయగోరుచున్నాను. అవిక్లబమ సంభ్రాంతమవ్యగ్రహృదయే క్షణం రశ్మి సంచార నియతం ప్రచోదయ రథం ద్రుతం. గుర్రముల కళ్ళెములను బాగుగా పట్టి రథమును అదుపులో ఉంచుకుని శీఘ్రముగా తీసుకొని వెళ్ళుము. భయపడక తొందరపడక హృదయమునందు చూపులలోను తొందరపాటు లేకుండా నడుపుము. కామం నత్వం సమాధేయః పురందర రథోచితః యుయుత్సురహమేకాగ్రః స్మారయే త్వాం న శిక్షయే. దేవేంద్రుని రథానికి అలవాటు పడిన నీకు వాస్తవములో చెప్పవలసిన పని లేదు. నేను ఏకాగ్ర చిత్తముతో యుద్ధము చేయదలుచుకున్నాను. అందుచేత నీకు జ్ఞాపకము చేయుచున్నాను కాని బోధించుటలేదు. పరితుష్టః స రామస్య తేన వాక్యేన మాతలిః ప్రచోదయామాస రథం సురసారథిరుత్తమః. ఉత్తముడైన దేవతా సారథి అయిన మాతలి రాముని ఆ మాటలకు సంతోషించి రథమును నడిపెను. అపసవ్యం తతః కుర్వన్ రావణస్య మహారథం చక్ర సంభూత రజసా రావణం వ్యవధూనయన్. పిమ్మట అతడు రావణుని రథము ప్రదక్షిణముగా ఉండునట్లు చేయుచు చక్రముల వలన రేగిన పరాగము చేత రావణుని కప్పుచు రథమును నడిపెను. తతః క్రుద్ధో దశగ్రీవస్తామ్ర విస్ఫారితే క్షణః రథ ప్రతిముఖం రామం సాయకైరవధూనయత్. పిమ్మట కోపించిన రావణుడు ఎర్రని కళ్ళు పెద్దవి చేసి రథమునకు ఎదురుగా ఉన్న రాముణ్ణి బాణాల చేత కంపింపజేసెను. ధర్షణామర్షితో రామో ధైర్యం రోషేణ లంభయన్ జగ్రాహ సుమహావేగమైంద్రం యుధి శరాసనం. రావణుడు అట్లు ఎదిరించుట చేత కోపింపజేయబడిన రాముడు రోషముతో ధైర్యమును అనగా యుద్ధమునకు సంబంధించిన తీవ్రత్వమును పొందుచు యుద్ధమునందు మహావేగము కల ఇంద్రుని ధనస్సును గ్రహించెను. శరాంశ్చ సుమహావేగాన్ సూర్యరశ్మి సమప్రభాన్ తదుపోఢం మహద్యుద్ధమన్యోన్యవధ కాంక్షిణోః పరస్పరాభిముఖయోర్దృప్తయోరివ సింహయోః. సూర్యకిరణముల వంటి కాంతిగల బాణములను కూడా గ్రహించెను. పరస్పర సంహారమును కోరుచున్న వారిద్దరికీ మధ్య పరస్పరము ఎదురెదురుగా ఉన్న గర్వించిన సింహముల మధ్య వలె గొప్ప యుద్ధము పెరిగెను. తతో దేవాః సగంధర్వాః సిద్ధాశ్చ పరమర్షయః సమీయుర్ద్వైరథం ద్రష్టుం రావణక్షయకాంక్షిణః. పిమ్మట దేవతలు, గంధర్వులు, సిద్ధులు, మహర్షులు రావణుని వినాశమును కోరుచు ఆ ఇద్దరు రథికుల యుద్ధమును చూచుటకై వచ్చిరి. సముత్పేతురథోత్పాతా దారుణా రోమహర్షణాః రావణస్య వినాశాయ రాఘవస్యోదయాయ చ. పిమ్మట రావణుని వినాశమును రాముని విజయమును సూచించుచు దారుణములు రోమాంచము కలిగించునవి అయిన ఉత్పాతములు బయలుదేరినవి. వవర్ష రుధిరం దేవో రావణస్య రథోపరి వాతామండలినస్తీవ్రాహ్యపసవ్యం ప్రచక్రముః. పర్జన్యదేవుడు రావణుని రథము మీద రక్తము కురిపించెను. తీవ్రమైన గాలులు మండలాకారముగా తిరుగుచు ప్రదక్షిణముగా వీచినవి. మహద్గృధ్రకులం చాస్య భ్రమమాణం నభస్థలే ఏన ఏన రథో యాతి తేన తేన ప్రధావతి. ఒక పెద్ద గద్దల గుంపు ఆకాశము మీద తిరుగుచు ఈ రావణుని రథము ఏ ఏ వైపులకు తిరుగుచుండెనో ఆ వైపులకే ఎగురుచుండెను. సంధ్యయా చావృతా లంకా జపా పుష్ప నికాశయా దృశ్యతే సంప్రదీప్తేవ దివసేపి వసుంధరా. లంక మీద జపాపుష్పము వంటి సంధ్య ఆవరించెను. అందుచే ఆ ప్రాంతమునందలి భూమి పగలు కూడా మండిపోవుచున్నట్లు ఎర్రగా కనబడెను. సనిర్ఘాతా మహోల్కాశ్చ సంప్రపేతుర్మహాస్వనాః విషాదయంస్తే రక్షాంసి రావణస్య తదాహితాః. అప్పుడు ఉరుములతో కూడిన పెద్ద ఉల్కలు పెద్ద ధ్వనితో పడినవి. రావణునకు చెడ్డవైన అవి రాక్షసులకు విషాదమును కలిగించినవి. రావణశ్చయతస్తత్ర ప్రచచాల వసుంధరా రక్షసాం చ ప్రహరతాం గృహీతా ఇవ బాహవః. రావణుడు ఉన్న చోట భూమి అదిరెను. యుద్ధము చేయుచున్న రాక్షసుల బాహువులను ఎవరో పట్టుకొన్నట్లు ఆయను. తామ్రాః పీతాః సితాః శ్వేతాః పతితాః సూర్యరశ్మయః దృశ్యంతే రావణస్యాగ్రే పర్వతస్యేవ ధాతవః. రావణుని ఎదుట ఎర్రగాను పచ్చగాను తెల్లగాను నీలవర్ణముతోనూ ఉన్న సూర్యకిరణములు ప్రసరించి పర్వతము యొక్క ధాతువుల వలె కనబడుచుండెను. గృధ్రైరనుగతాశ్చాస్య వమంత్యోజ్వలనం ముఖైః ప్రణేదుర్ముఖమీక్ష్యంతః సంరబ్ధమశివం శివాః. గ్రద్దలు వెనుకనే రాగా ఆడనక్కలు రావణుని ముఖము వైపు చూచుచు నోళ్ల నుండి అగ్నిని కక్కుచు తొందరగా అమంగళకరముగా అరచినవి. ప్రతికూలం వవే వాయూరణే పాంసూన్ సముత్కిరన్ తస్య రాక్షసరాజస్య కుర్వన్ దృష్టి విలోపనం. వాయువు యుద్ధభూమిలో పరాగమును ఎగురగొట్టుచు ఆ రావణుని కళ్ళు కప్పివేయుచు ప్రతికూలముగా వీచెను. నిపేతురింద్రాశనయః సైన్యే చాస్య సమంతతః దుర్విషహ్యస్వనా ఘోరం వినా జలధరోదయం. మేఘములు లేకుండగానే ఆ రావణుని సైన్యమునందు అంతటా ఘోరమైన సహింపశక్యము కాని ధ్వనితో పిడుగులు పడినవి. దిశశ్చ ప్రదిశః సర్వా బభూవుస్తిమిరావృతాః పాంసు వర్షేణ మహతా దుర్దర్శం చ నభోభవత్. సమస్తమైన దిక్కులు విదిక్కులు చీకటి చేత కప్పబడెను. ఆకాశము పెద్ద పరాగము చేత కప్పబడి చూచుటకు కష్టముగా ఉండెను. కుర్వంత్యః కలహం ఘోరం సారికాస్తద్రథం ప్రతి నిపేతుః శతశస్తత్ర దారుణా దారుణారుతాః.
దారుణములైన వందల కొలది గోరెంకలు దారుణముగా అరచుచు భీకరముగా పోరాడుచు ఆతని రథము వైపు ఎగిరినవి. జఘనేభ్య స్ఫులింగాశ్చ నేత్రేభ్యో శ్రోణి సంతతం ముముచుస్తస్య తురగాస్తుల్యమగ్నిం చ వారి చ. ఆతని గుర్రములు జఘనముల నుండి అగ్నికణములను, నేత్రముల నుండి కన్నీళ్లను, ఈ విధముగా అగ్నిని నీటిని కూడా సమముగా నిరంతరము విడచినవి. ఏవం ప్రకారా బహవః సముత్పాతా భయావహాః రావణస్య వినాశాయ దారుణాః సంప్రజజ్ఞిరే. భయమును కలిగించే దారుణములైన ఈ విధములైన అనేక అపశకునములు రావణుని వినాశమును సూచించుచు కనబడినవి. రామస్యాపి నిమిత్తాని సౌమ్యాని చ శివాని చ బభూవుర్జయశంసీని ప్రాదుర్భూతాని సర్వశః. ఇట్లే సౌమ్యములు మంగళప్రదములు అయిన శకునములు రాముని జయమును సూచించుచు అన్ని వైపులా కనబడినవి. నిమిత్తాని చ సౌమ్యాని రాఘవః స్వజయాయ వై దృష్ట్వా పరమ సంహృష్టో హతం మేనే చ రావణం. రాముడు తన జయమును సూచించు సౌమ్యములైన శకునములను చూచి చాలా సంతోషించి రావణుడు చచ్చినట్లే అని తలచెను. తతో నిరీక్ష్యాత్మగతాని రాఘవో రణే నిమిత్తాని నిమిత్త కోవిదః జగామ హర్షం చ పరాం చ నిర్వృతిం చకార యుద్ధే హ్యధికం చ విక్రమం. అప్పుడు శకునముల విషయములో మంచి జ్ఞానము కల రాముడు యుద్ధరంగమునందు తనలో కనబడిన శకునములకు సంతోషించెను, సుఖమును పొందెను, యుద్ధమునందు అధిక పరాక్రమమును చూపెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే షడుత్తర శతతమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.